రక్షణ రంగంలో ఆత్మనిర్భరతను సాధించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. విశాఖలోని భారత నౌకాదళానికి చెందిన అరిహంత్ రెండవ శ్రేణి జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాట్ను ఆయన జాతికి అంకితం చేశారు. భారత అణ్వస్త్ర త్రయాన్ని మరింత బలోపేతం చేయడంతో పాటు దేశ భద్రతలో ఐఎన్ఎస్ అరిఘాట్ నిర్ణయాత్మక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. ప్రస్తుతం భారత్ అభివృద్ధి చెందిన దేశంగా అవతరిస్తోందని, ముఖ్యంగా నేటి భౌగోళిక రాజకీయ పరిస్థితుల్లో రక్షణ రంగంతో సహా ప్రతి రంగంలోనూ వేగంగా అభివృద్ధి చెందడం చాలా అవసరమని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని పరిశ్రమల్లో భద్రతాపరమైన చర్యలు శాశ్వతంగా చేపట్టనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. అనకాపల్లి జిల్లా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో గాయపడి ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఆయన పరామర్శించారు. బాధితులకు ప్రభుత్వం అండగా నిలబడుతుందని భరోసా ఇచ్చారు. పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ తప్పనిసరిగా నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే అనకాపల్లి జిల్లా కైలాసపట్నంలో అనాథాశ్రమంలో ఇటీవల కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన చిన్నారులను కేజీహెచ్లో ఆయన పరామర్శించి ధైర్యం చెప్పారు. విశాఖ పోలీస్ గ్రౌండ్స్లో స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్లటూన్ల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. జాతీయోద్యమ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ తమ బాధ్యతలను నిర్వర్తించాలన్నారు. స్వరాజ్య సాధనా ఫలాలు ప్రతి ఒక్కరికి చేరువ చేయాలన్నారు. విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలకు అనుగుణంగా కార్యాచరణతో ముందుకు వెళుతున్నట్లు తెలిపారు. వేడుకల్లో చిన్నారులు ప్రదర్శించిన దేశభక్తి ప్రబోధాత్మక నృత్యాలు ఆహుతులను అలరించాయి. మరోవైపు భారతీయ విద్యా కేంద్రం పాఠశాలల ఆధ్వర్యంలో సాగర తీరంలో ఘోష్ తరంగ్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. నలభై నాలుగు విద్యా సంస్థల నుంచి ఆరు వందల మందికి పైగా చిన్నారులు హాజరై ఘోష్ తరంగ్లో లయబద్ధంగా వాద్య పరికరాలపై తమ ప్రతిభను ప్రదర్శించారు. రాష్ట్రంలో పురపాలక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టేందుకు ప్రయత్నాలు ప్రారంభించామని, కేంద్రం వాటాగా వచ్చే నిధులను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. గడిచిన ఐదేళ్లలో నిర్లక్ష్యం చేయబడ్డ పురపాలక పట్టణాభివృద్ధి శాఖలపై ప్రజల్లో విశ్వాసాన్ని పాదుకొల్పే చర్యలు తీసుకుంటామన్నారు. విశాఖ జిల్లాలో ప్రభుత్వ భూములను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా అన్నారు. అయితే టౌన్ సర్వే నంబర్లు సర్వే నంబర్ల మధ్య పొంతన సాధించిన తర్వాతే అది సాధ్యమవుతుందన్నారు. విశాఖలో పర్యటించిన ఆయన గత ప్రభుత్వ హయాంలో వివాదాస్పదంగా చేతులు మారిన దస్పల్లా హిల్స్, హయగ్రీవా భూములు, ఎర్రమట్టి దిబ్బలు, రామానాయుడు స్టూడియోస్లలో పర్యటించి వాస్తవ పరిస్థితులను అధ్యయనం చేసే ప్రయత్నం చేశారు. విశాఖ జిల్లాలో భూములపై ఖచ్చితమైన బ్లాక్ అండ్ వైట్ పిక్చర్ తీసుకురావాలనే ఆలోచనతో ఉన్నట్టు తెలిపారు. మూడు నెలల వరకు ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్లు కానీ ట్వంటీ టూ ఏ నుంచి భూములకు విముక్తి కల్పించడం వంటివి జరగబోవన్నారు. విశాఖలో ఉన్న Naval Science and Technological Laboratory N S T L భారత నౌకాదళానికి ఒక నమ్మకమైన భాగస్వామిగా అవతరించిందని, తూర్పు నౌకాదళ ప్రధానాధికారి వైస్ అడ్మిరల్ రాజేష్ పెందార్కర్ ప్రశంసించారు. దేశ సేవలో ఐదు దశాబ్దాలకు పైబడి చేస్తోన్న కఠోర పరిశ్రమ, అంకితభావం, అవిశ్రాంత కృషితోనే ఇది సాధ్యమైందన్నారు. ఎన్ఎస్టీఎల్లో మహాపాత్ర మానసి ఆడిటోరియంలో జరిగిన యాభై ఐదవ రైజింగ్ డే దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. వాల్తేర్ రైల్వే డివిజన్ పరిధిలోని సింహాచలం రైల్వే స్టేషన్, చంద్రనగర్ గ్రామం మధ్య మెరుగైన కనెక్టివిటీ కోసం సౌకర్యవంతమైన ఫుటోవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి రైల్వే మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గత ఏడాది సెప్టెంబర్లో జరిపిన పర్యటనలో ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు Waltair railway division commercial manager Sandeep తెలిపారు. ప్రస్తుతం ఉన్న ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్ల వెడల్పు కలిగిన ఫుటోవర్ బ్రిడ్జ్ స్థానంలో మూడు మీటర్ల వెడల్పుతో నూట పదిహేను మీటర్ల పొడవాటి వంతెనను పన్నెండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లతో నిర్మించనున్నట్లు తెలిపారు. పర్యావరణ హిత, ప్రజామోదయోగ్య పర్యాటక ప్రాజెక్టులను అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ విశాఖ పర్యటనలో స్పష్టం చేశారు. విఎంఆర్డీఏ సమావేశ మందిరంలో విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు చెందిన పర్యాటక శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి విలేకరులతో మాట్లాడుతూ ఆలయ దర్శనాలు, ఆరోగ్య సంక్షేమం, పర్యావరణ హిత పర్యాటక సర్క్యూట్లని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.